సో ఈ ఇన్సిడెంట్ వచ్చేసి గంగాధర్, ఏజ్ థర్టీ సెవెన్. ఇతన్ని మదనపల్లి టౌన్లో Sunday, that is sixteenth date రోజు ఇతను హత్యకు గురి కాబడ్డాడు. మెయిన్లీ మనకేంటంటే దీంట్లో ఇప్పటికీ ఇప్పుడున్న మనకున్న వివరాల ప్రకారం చూస్తే ఒక ఫోర్ పీపుల్ మీద మనకి డౌట్ అనేది ఉంది. వాళ్ళలో ముగ్గురు మీద కన్ఫర్మ్ అయింది. One more person is under investigation the role. ముఖ్యంగా ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి ఒక వాళ్ళ wife and other two people, ఒక డెలివరీ బాయ్, ఇంకొక ఆటో డ్రైవర్, ఇద్దరు కూడా ముద్దాయిల కింద ఉండటం జరిగింది. ఇది ఇతని ఇంట్లోనే నిద్ర మాత్రలు తర్వాత నెత్తి మీద రాయితో కొట్టి చంపడం. మాకున్న ప్రైమరీ డీటెయిల్స్ ప్రకారం చూస్తే, preliminary investigation reveals that this person also has a nature of exploiting women, and దానికి సంబంధించి కొన్ని ఇంటర్నల్గా ఫ్యామిలీలో కూడా గొడవలు అవ్వడం, ఈ వైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అసాల్ట్ చేయడానికి ఈయన ఇంటెన్షన్, మోటివ్ ఉన్నట్టు కూడా ప్రిలిమినరీగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్థమవుతుంది. It is yet to be totally verified. అంతేకాకుండా ఈయన బయట అప్పులు ఇవ్వడం, అప్పులు కొంతమంది లేడీస్కి అప్పులు ఇచ్చిన తర్వాత వాళ్ళని కూడా సెక్షువల్గా ఎక్స్ప్లాయిట్ చేసినట్టు కూడా ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఈ హత్యకి అటువంటి ఎనీ అటెంప్ట్ టు ఎక్స్ప్లాయిటేషన్ link ఉందా లేదా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి వస్తుంది. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఇన్సిడెంట్ని బట్టి we have identified clear cut role of three accused as of now. The fourth person, we are having doubt on this person, but uh, we are going to verify this and then confirm whether that person is accused or not in this case. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంటుంది. ఒకవేళ నిర్ధారణ అయినట్టయితే వాళ్ళని కూడా ఫర్దర్గా ప్రొడ్యూస్ చేస్తాం. ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి సంబంధించిన కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకుని బ్లాక్మెయిల్ చేసినట్టు కూడా తెలుస్తుంది ప్రస్తుతానికి. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తాయి. ఫర్దర్గా వాళ్ళని విచారిస్తే గెట్ టు నో ఆల్. అది చెప్తున్నాను కదండి, openly telling that we are suspecting four, we have confirmed three. That one person also, whether involvement ఉందా, ఇట్లా ఏ విధంగా అయ్యింది అన్నది. ఎనీవేర్ మోటివ్ is important. ఎందుకు చంపారు అన్న క్వశ్చన్ మీద మేము చూస్తున్నాం. Motive here is not because of any extra marital affair or something, but this guy prima facie has this kind of అండ్ ఈయన ఇతని మీద ఇంత ముందర వీళ్ళ ఫాదర్ని చంపిన కేసులో కూడా ఇతను ముద్దాయి. కాబట్టి కొంత నేర ప్రవృత్తి అన్నది కనపడుతుంది. దానిలో భాగంగా ఎందుకు చంపాల్సి వచ్చింది అన్నది ఇంకా పూర్తిగా డీటెయిల్స్ రావాల్సింది. ఐదుగురు ఇంట్లోకి వచ్చారన్నది ఆమె చెప్పింది అన్నది ఎవరు చెప్పారు? మేమైతే అఫీషియల్గా అయితే మేము ఇన్వెస్టిగేషన్లో భాగంగా చెప్పలేదు. రూమర్స్ మైట్ ఫ్లోట్. ఆ రోజు వంద మంది ఇంటి మీద పడి కొట్టి చంపేశారని కూడా చెప్పుకోవచ్చు, but we cannot go by that కదా. అది ఇన్వాల్వ్మెంట్ అన్నది ఎప్పుడైనా సరే మనకున్న ప్రూఫ్ని బట్టి దేన్ని బట్టి చెప్తాం. ఐదుగురు ఉంటే ఐదుగురిని పెడతాం. మాకేమి కన్నా మర్డర్ కేసులో ఎంతమంది ఉంటే అంతమందిని పెడతాం. We don't need to shield anyone. Previous పరిచయం ఉందన్నారు. Basically the people were caught. ఆ తర్వాత they were asked question. Question మనం ఇలా అడగగానే వెంటనే ఒక తిప్పుకోకుండా చెప్పేదైతే ఎవరు ఉండరు. దానికి వాళ్ళు కొంతమంది చెప్తారు, చెప్పరు. వీళ్ళు ఇన్వెస్టిగేషన్కి ఇప్పటి వరకు కోఆపరేట్ చేసి చెప్పిన దాన్ని బట్టి మేము ప్రెస్ మీట్ అయితే ఫస్ట్ వాళ్ళని ప్రొడ్యూస్ చేసాం. As per procedure within twenty four hours first remand పెట్టాల్సి ఉంది. సబ్సిక్వెంట్గా పోలీస్ కస్టడీకి తీసుకుని మరింత విచారిస్తాం. విచారించినప్పుడు ఫర్దర్ ఇద్దరే వచ్చారా, వీళ్ళిద్దరితో పాటు ఇంకో ఇద్దరు వచ్చారా ఏంటి అన్నది will get to know.
కస్టడీలో ముగ్గురు ఉన్నట్టు, నలుగురు ఉన్నట్టు sir?
There are four people in our custody. Three are confirm. One, upon verification and confirmation, will put them for remand or notice or whatever due procedure of law is, will see.
అయితే ఇప్పటికీ మీరు సస్పెక్ట్ గానే ఉంది సార్, అది కారణం సంబంధించిందా లేదా
అంతే కదండి, ఇరవై నాలుగు గంటల్లో ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా నిర్ధారిస్తారు? Investigation is something that will take time. You will always give preliminary details during such kind of press meet before producing any kind of accused. It cannot be told that hundred percent it will be stuck to that. Further details మారితే మారుతుంది, డిపెండింగ్ ఆన్ ప్రూఫ్స్, ఎవిడెన్స్, దీన్ని బట్టి కదా.
ఒకవేళ మీరే చేసి ఉంటే దీనికి దానికి కారణం ఏమై ఉండదు సార్?
వీళ్ళే చేశారు, వీళ్ళే చేసి ఉండొచ్చు కాదు, చంపిన వాళ్ళు వీళ్ళే. మోటివ్ ఏంటి, ఇంకా ఫర్దర్ ఉన్నారంటే ఇన్వాల్వ్మెంట్ ఎంత? ఇప్పుడు గేట్ దగ్గర కాపలా కాసాడా, అతనే రాయి కొట్టాడా, కత్తి ఇచ్చుకుని పొడిచాడా, లేదంటే కత్తి తీసుకొచ్చి ఇచ్చాడా, ఇలా చాలా ఉంటాయి కదా. డైరెక్ట్గా పొడిచినోడికి, రివెట్మెంట్ చేసినోడికి, బయట కాపలా ఉన్నోడికి, ఈ person the motive, level of involvement, everything will be different.
అంటే ఉల్లిగడ్డ కారణం అనేది
చెప్పాను కదండి, I have told everything clearly. This person has some bad habit. Whether it has been done to the due to that bad habits or not, we are verifying.
చనిపోయిన మరి ఈమె సార్ వాళ్ళ భార్య.
ఏదండి, వాళ్ళ భార్యను చంపినందుకు ప్రొడ్యూస్ చేశాం. ఓకే.
కూడా.